రైతులు ఆరుగాలం కష్టపడి ప్రజల ఆకలి తీరుస్తున్నా వారి కష్టాలు మాత్రం తీరడం లేదు. పండించిన పంటలో దిగుబడి రాక, చేసిన అప్పులు తీర్చలేక పల్నాడు జిల్లాకు చెందిన ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. నాదెండ్లకు చెందిన ఆదినారాయణ తనకు ఉన్న ఎకరా ఇరవై ఐదు సెంట్లు పొలంతో పాటు మరో నలభై ఎకరాలు కౌలుకు తీసుకొని పత్తి, మిర్చి, శనగ సాగు చేశారు. తూబాడుకు గ్రామానికి చెందిన గోపాలరావు పదిహేను ఎకరాల కౌలుకు తీసుకొని మిర్చి, నల్లబర్లి, పొగాకు సాగు చేశారు. వ్యవసాయంలో పూర్తిగా నష్టాలు రావడంతో భారీగా అప్పులు పెరిగిపోయాయి. చేసిన అప్పులు తీర్చలేక రైతులిద్దరూ వారి పొలాల్లోనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
గోపాలరావు అనే వ్యక్తి ఈరోజు ఉదయం సుమారు ఆరు గంటల సమయంలో తుబాడు గ్రామంలో తన పొలంలో పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. దీనిపైన ఇచ్చిన రిపోర్టు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ దర్యాప్తులో భాగంగా M R O, M P D O, agriculture officer, police అందరం కలిసి కంబైన్డ్ విజిట్ చేసి దీంట్లో నిజాలు మొత్తం నిర్ధారించడం జరుగుతుంది. నాదెండ్ల గ్రామానికి చెందినటువంటి నాస్యం ఆదినారాయణ అనే వ్యక్తి కూడా ఈరోజు ఉదయం పురుగుల మందు తాగి తన పొలంలో చనిపోవడం జరిగింది. దీనిపైన కూడా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ రెండింటిలో కూడా వాళ్ళ అప్పుల బాధ తట్టుకోలేక చనిపోయినట్టుగా ఇచ్చిన రిపోర్ట్ మీద పూర్తి దర్యాప్తు చేసి నివేదికను సమర్పించడం జరుగుతుంది.